నమస్కారం. కార్తీక పౌర్ణమి కార్తీక పౌర్ణమి రోజున జరుపుకునే అత్యంత ముఖ్యమైన మరియు పవిత్రమైన కథలలో ఒకటి త్రిపురాసుర సంహార కథ. త్రిపురసుర సంహార కథ. ఈ కథ కార్తీక పౌర్ణమిని త్రిపుర పూర్ణిమ అని కూడా ఎందుకు పిలుస్తారో వివరిస్తుంది. త్రిపురాసుర సంహార కథ. కథ నేపథ్యం. పూర్వం తారకాసురుడు అనే శక్తివంతమైన రాక్షసుడు ఉండేవాడు. శివుడి కుమారుడైన కుమారస్వామి షణ్ముఖుడు కార్తికేయుడు చేతిలో తారకాసురుడు సంహరించబడిన తరువాత అతని ముగ్గురు కుమారులు విద్యున్మాలి, తారకాక్షుడు మరియు కమలాక్షుడు ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నారు. వీరే త్రిపురాసురుడుగా ప్రసిద్ధి చెందారు. వరం మరియు త్రిలోక విజయం. ఈ ముగ్గురూ కలిసి బ్రహ్మదేవుని గురించి కఠోర తపస్సు చేశారు. వారి తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమనగా వారు ఇలా కోరారు: మాకు అద్భుతమైన మూడు నగరాలు, పురాలు కావాలి. ఆ పురాలు స్వర్గం, భూమి, పాతాళ లోకంలో తిరుగుతూ ఉండాలి. ఆ పురాలలో ఉండి మమ్మల్ని ఎవరూ జయించలేకూడదు. ఎప్పుడైనా ఒకే బాణంతో ఒకే సమయంలో ఆ మూడు పురాలను ధ్వంసం చేసే శక్తిమంతుడి చేతిలోనే మాకు మరణం సంభవించాలి. బ్రహ్మదేవుడు ఆ వరాన్నిచ్చాడు. అప్పుడు విశ్వకర్మ బంగారు, వెండి మరియు ఇనుముతో కూడిన మూడు అద్భుతమైన నగరాలను, త్రిపురాలను నిర్మించాడు. ఈ నగరాలలోకి ప్రవేశించిన త్రిపురాసురుడు తమ అపార శక్తితో దేవతలను, ఋషులను తీవ్రంగా బాధించడం ప్రారంభించారు. త్రిలోకాలలోనూ వారికి ఎదురు లేకుండా పోయింది. శివుని ప్రార్థన. త్రిపురాసురుల అకృత్యాలు ఎక్కువ కావడంతో నిస్సహాయులైన దేవతలు, ఋషులు కలిసి పరమేశ్వరుడైన శివుడిని ఆశ్రయించి తమను ఆ రాక్షసుల బారి నుండి కాపాడమని ప్రార్థించారు. త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సైతం వారిని అంతం చేయలేకపోయారు. శివుని యుద్ధ సన్నద్ధత. శివుడు దేవతల ప్రార్థనను అంగీకరించాడు. బ్రహ్మ ఇచ్చిన వరం ప్రకారం ఆ మూడు నగరాలను ఒకేసారి ఒకే బాణంతో నాశనం చేయాలి. దీనికోసం శివుడు అసాధారణమైన ఏర్పాట్లు చేసుకున్నాడు. రథం భూమి రథంగా మారింది. సారథి బ్రహ్మదేవుడు సారథిగా నిలిచారు. ధనుస్సు మేరు పర్వతం ధనుస్సుగా మారింది. బాణం శ్రీ మహావిష్ణువు బాణంగా, అగ్నిదేవుడు బాణం మొనగా మారారు. తాడు ఆదిశేషుడు ధనుస్సు తాడుగా మారారు. త్రిపుర సంహారం. కార్తీక పౌర్ణమి రోజున ఆ మూడు నగరాలు ఒకే సరళరేఖపైకి వచ్చాయి. ఆ సమయం కోసం ఎదురు చూస్తున్న శివుడు తన సర్వశక్తిమంతమైన ధనుస్సును ఎక్కుపెట్టి అర్ధనారీశ్వరుడుగా మారిన రూపంలో ఒకే దివ్యాస్త్రాన్ని సంధించాడు. ఆ ఒక్క బాణం మూడు లోకాల్లో తిరుగుతున్న మూడు పురాలను ఛేదించుకొని పోయింది. ఆ మహావిస్ఫోటనం నుండి త్రిపురాసురులు కాలిబూడిదయ్యారు. దేవతలు, ఋషులు శివుడిని త్రిపురాంతకుడు లేదా త్రిపురారి అని కొనియాడారు. పండుగ విశేషం. ఈ విధంగా లోకాలను పీడించిన త్రిపురాసురులను శివుడు సంహరించిన రోజు కాబట్టి కార్తీక పౌర్ణమిని త్రిపుర పూర్ణిమ అని కూడా అంటారు. ఈ రోజున శివుడిని పూజిస్తే కష్టాలు తొలగిపోతాయని, విజయాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. అందుకే కార్తీక పౌర్ణమి రోజున శివాలయాలు దీపాలతో అలంకరించి దీపారాధన చేస్తారు.